ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ముఖ్యంగా ఈరోజు మనకు పెన్షన్లు అనేది ఎన్ని జిల్లాలకి అయితే అందించబోతున్నారు, అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ కూడా రావడం జరిగిందండి. పెన్షన్లో కీలక మార్పులు అయితే ఉన్నాయన్నమాట. మంత్రి సీతక్క కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్రంలో అమలు చేయబోతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి ఆ ప్రభుత్వం నుంచి కీలక జీవో వచ్చిందనమాట. ఈ జిల్లాలకు సంబంధించి ముందుగా అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి కొత్త మార్పులు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటనేది చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి పింఛన్లపైన మంత్రి సీతక్క కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి అనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చేయూత ఆసరా సామాజిక భద్రతా పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. పంపిణీలో స్పీడప్ అయితే చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో మొత్తం పదకొండు రకాల పెన్షన్లు లబ్ధిదారులు పొందుతున్నారు. అందులో వచ్చేసి వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి, డయాలసిస్ బాధితులు, ఇది ఈ రకంగా గీత కార్మికులు, వీరందరికీ కూడా ఆర్థిక భరోసా కింద ప్రతి నెల కూడా డబ్బులు అనేది అందిస్తున్నారన్నమాట. ఇప్పటివరకు పింఛన్దారులు ధృవీకరణ కోసం టూ జీ ఆధారిత ఫింగర్ ప్రింట్ పరికరం అయితే ఉండేది. ఏదైతే వేలిముద్రలు పెట్టి తీసుకుంటున్నా అది టూ జీ లాగా వర్క్ చేసేదన్నమాట. దీనివల్ల చాలా ఇబ్బందులు. వాటి స్థానంలో ఆధునిక అప్గ్రేడ్ చేయడం జరిగింది. సాంకేతికత కూడినటువంటి ఆధార్ ఇక ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ అందుబాటులోకి అయితే తీసుకొచ్చారనమాట. ఈ కొత్త విధానం ద్వారా పింఛను మరింత ఖచ్చితత్వంగా ఎవరు కూడా అనర్హులకు పింఛను పొందకుండా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం వల్ల రాష్ట్రంలో ప్రభుత్వం పదిహేను కోట్ల రూపాయలనే ఖర్చు పెట్టిందనమాట. ఇందులో వచ్చేసి ఏం చేస్తున్నారంటే ఫైవ్ జీ ఇక ఆధారిత ఎల్ వన్ ఫింగర్ ప్రింట్ పరికరాలు ఉన్నాయిగా వాటిని అప్గ్రేడ్ చేసి దాంతోపాటు కొత్త మొబైల్ అనేది కొనుగోలు చేయడానికి ప్రభుత్వం ఈ పైసలు అనేది ఖర్చు చేస్తుందన్నమాట. ప్రయోగాత్మక కొన్ని జిల్లాల పరికరాలు ప్రభుత్వం వినియోగించింది. మంచి ఫలితాలు రావడంతో ఇక పోస్టు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు స్మార్ట్ ఫోన్ అదేవిధంగా ఈ పరికరాలు అనేది పంపిణీ చేస్తున్నారన్నమాట. స్మార్ట్ ఫోన్లు పంపిణీ చేసిన మంత్రి సీతక్క ఏ జిల్లా? ములుగు జిల్లాలో పస్రా మండలంలో కేంద్రంలో మంత్రి సీతక్క అయితే కలెక్టర్లు టిఎస్ దివాకర్తో కలిసి స్మార్ట్ ఫోన్లు అయితే పంపిణీ అయితే చేశారనమాట. తెలంగాణ రాష్ట్రంలో మనకు ఆరు వేల మూడు వందల మంది పోస్ట్ మాస్టర్లు పరికరాలు అయితే అందజేయనున్నారు. ఇందులో ఈ నెల కూడా మనకు పోయిన నెల మాదిరిగానే ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఇవన్నీ కూడా లైన్లో ప్రత్యేకంగా చాలామంది పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏందనేది చెప్పేసి చాలామంది అయితే టైం తీసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. నిలబడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అవన్నీ కూడా ఎక్కువగా వేచి ఉండాల్సిన పరిస్థితి లేకుండా సో కొంతమంది వ్యవసాయకులు, వృద్ధులకు కావచ్చు, వేలిముద్రలు చెరిగిన వంటి వారికి గుర్తింపు యాప్తో ఎంతో మేలు చేస్తుంది, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుచేసే విధంగా. సో ఇక ఇప్పుడు తీసుకొచ్చినటువంటి మిషన్లు కావచ్చు, ఇవన్నీ ఎక్విప్మెంట్ ఇవి దాదాపు రెండు నుంచి మూడు నిమిషాలలో కంప్లీట్ అవుతుంది అనమాట. ఒక్కొక్కరికి మూడు సెకండ్లు కూడా తగ్గి పింఛన్లు వేగంగా పంపిణీ అయితే జరుగుతుందనే విధంగా కూడా చెప్తున్నారనమాట. టెక్నాలజీ అంత ఫాస్ట్గా పనిచేస్తుందనే విధంగా చెప్తున్నారు. అయితే మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుండి నల్గొండ జిల్లాకైతే అందించడం జరిగింది. తర్వాత ఇరవై తొమ్మిది ఈరోజు ముప్పై. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ, వరంగల్, హైదరాబాద్, ఖమ్మం, రంగారెడ్డి ఈ జిల్లాలతో పాటు కొన్ని జిల్లాలకు ఈ రోజు అయితే అప్డేట్ అవుతాయన్నమాట. కొన్ని జిల్లాల్లో నిన్న ఆల్రెడీ కొంతమంది తీసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా కొంతమందికి పెన్షన్లు అనేది ఇవ్వడం జరిగిందనమాట. తప్పనిసరిగా ప్రభుత్వం పాత నెల మాదిరిగానే ఈ నెల కూడా సేమ్ యాస్టీజ్గా ఆధార్ కార్డు, అదేవిధంగా మన యొక్క పోస్ట్ ఆఫీస్ నుంచి పోస్ట్ ఆఫీసు ఏదైతే అకౌంట్ ఉందో అది తీసుకొని వెళ్తే మనకు ఫేస్ రికగ్నిషన్ ద్వారా అయితే పెన్షన్లు అయితే అందిస్తున్నారు. కాస్త గతంతో పోలిస్తే ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొందరు చెప్తున్నారు ఏంటంటే మాకు పెన్షన్లు అనేది రెండు నెలల పెన్షన్ పోయిన నెల ఇవ్వలేదు, ఈ నెల కలిపితే రెండు నెలలు అవుతుంది, తప్పనిసరిగా ఈ నెల అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందని. అయితే కొంతమంది మాత్రం పోయిన నెల తీసుకున్నారు, కొంతమందికి ఈ నెల కూడా పెన్షన్లకు సంబంధించి ఫేస్ రికగ్నిషన్ ద్వారా రాలేదంటున్నారు. అటువంటి వారు ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వం తెలియజేసింది వారికి ఫేస్ రికగ్నిషన్ ద్వారా డబ్బులు అనేది రాని వారికి వేలిముద్రలు వేలిముద్రలు రాని వారికి ఇక డైరెక్ట్గా పంచాయత్ సెక్రటరీ, పోస్ట్ మ్యాన్ అయితే ఇంటికి వచ్చి అయితే పెన్షన్లు అనేది మంజూరు అయితే చేస్తారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి కొత్త పెన్షన్లో డయాలసిస్ పేషెంట్లకు, అదేవిధంగా కిడ్నీ వ్యాధిగ్రస్తులకు మాత్రమే పెన్షన్లు పోయిన నెల నుంచి అయితే మనకు అందించడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చే ప్రయత్నం అయితే జరిగింది. ఎందుకంటే స్పీడప్ చేయడం జరిగింది, టెక్నాలజీ అంతా వాడుకొని దాదాపు మూడు నాలుగు సెకండ్లలోనే కంప్లీట్ అయ్యే విధంగా ఆ ఫైవ్ జీ ఏదైతే సిగ్నల్ కావచ్చు, ఫైవ్ జీ ఫోన్లు కావచ్చు, ఇలాంటివి అన్నీ అందుబాటులోకి అయితే ప్రభుత్వం కొనుగోలు చేసి ముఖ్యంగా పోస్ట్ మాస్టర్లకు సంబంధించి అయితే అందించనున్నారన్నమాట. మిగతా వారికి యాస్టీజ్గా మనకు బ్యాంక్ అకౌంట్లో జమ కావడం అయితే జరుగుతుంది. కొంతమందికి అసలుకే వేలి ముద్రలు పడని వారికి నెట్గా మూడు విధాలు అయితే అందిస్తారు కాబట్టి సేమ్ యాస్టీజ్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది మంజూరు కావడం అయితే జరిగింది, పంపిణీ అయితే చేస్తున్నారు. సో మీరు ఎంత తీసుకున్నారు ఏంటనేది, ఏ జిల్లా ఏంటనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.